ఆంధ్రప్రదేశ్ తెలుగు భాషపై మమకారం పెంచుకోవాలి. లేకపోతే తెలుగు భాషలో ఆంధ్రప్రదేశ్ ఉండదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం హిందీని అన్ని రాష్ట్రాల్లో ప్రమోట్ చేయడానికి త్వర త్వరగా తన యొక్క ఉనికిని ప్రారంభిస్తూ ఉంది. కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా దేశం మొత్తం మీద ఒకే భాష అధికార భాష కావాలనేసి లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఎందుకు అంటే కేంద్రం చెప్పే విషయాలు అన్ని రాష్ట్రాలకి కూడా అర్థం కావాలి, అండర్స్టాండింగ్ కోసం. కేంద్రము హిందీ భాషలో తన సమాచారాన్ని పంపిస్తూ ఉంది. అయితే లోకల్ లాంగ్వేజ్ చదువుకున్న వారికి హిందీ భాష పైన అవగాహన లేకపోవడంతో లోకల్ అంటే లోకల్ ఆయా రాష్ట్రాలు లోకల్ భాష పైన కమిట్ అయి ఉంటాయి కాబట్టి హిందీలో చెప్పిన విషయాలు వీళ్ళకి అర్థం కాకుండా పోయే అవకాశం ఉంటుంది. అయితే ఒక విషయం, తెలుగు భాష కోసం నిలబడే వారు ఎక్కువ మంది ఉండరు, కానీ హిందీ భాష కోసం నిలబడేవారు, తమిళ భాష కోసం నిలబడేవారు, కేరళ భాష కోసం నిలబడేవాడు, కెనడా భాష కోసం నిలబడేవారు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే కర్ణాటకకి వెళ్తే ఈ యొక్క కర్ణాటకలో మీరు తప్పనిసరిగా కన్నడ నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుంది. ఒకటి official language, state official language Kannada కంపల్సరీగా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా నేర్చుకోవాలి. కన్నడ నేర్చుకున్న వారికి ఆపర్చునిటీ ఎక్కువగా ఉంటాయి మా రాష్ట్రంలో. ఇంకొకటి నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా నేర్చుకుంటే ఇంకా ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ మనకి ఉంటాయి, డెవలప్మెంట్కి సంబంధించిన ఆపర్చునిటీస్ ఉంటాయి. తమిళనాడులో కూడా అదే వైఖరి. తమిళియన్స్కి ఎక్కువగా లోకల్ భాష నేర్చుకోవడం వలన ఆ తమిళియన్స్కి ఎక్కువగా ఆపర్చునిటీస్ ఉంటాయి. ఎందుకంటే మొట్టమొదటిగా తమిళ్ వచ్చా లేదా అని అక్కడ అడుగుతారు. వెంటనే తమిళ్ వచ్చిన వారికి అక్కడ నెలకొల్పే కంపెనీలు తప్పనిసరిగా ఉద్యోగం ఇవ్వాలి. అంటే భాష పైన వాళ్ళకి అంత పట్టు ఉంటుంది. అట్లాగే ఏ కంపెనీకి ఏ స్కిల్ కావాలో అది తమిళ్లోనే వారు నేర్పిస్తారు కాబట్టి వారు ఈజీగా దాన్ని అడాప్ట్ చేసుకుంటారు స్కిల్ని. నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ మాట్లాడతారు, అది తరచుగా వాడతారు. కానీ ఎక్కువ కంపెనీల్లో కూడా ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు కూడా తమిళ్నే ప్రమోట్ చేస్తారు ఎక్కువగా. ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా తమిళ్నే ఎక్కువగా, తమిళ్ లాంగ్వేజ్నే ఎక్కువగా వాళ్ళు ప్రమోట్ చేస్తారు. అయితే తెలంగాణ, ఆంధ్ర, కేరళ వాళ్ళని చూసుకుంటే కేరళ వాళ్ళు కూడా మలయాళం వచ్చే వారికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కంపల్సరీగా వాళ్ళు ఎక్కువగా వాళ్ళ స్టడీ అంతా కూడా మలయాళంలోనే ఉంటుంది. వాళ్ళు ఏ స్కిల్ నేర్చుకున్నా మలయాళంలోనే నేర్పిస్తారు. కాబట్టి స్కిల్కి సంబంధించిన అభివృద్ధి వారికి కావాలే కానీ భాష అభివృద్ధి వాళ్ళు చూడరు. ఏ కంపెనీకి ఏ స్కిల్ కావాలో ఆ స్కిల్ని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అడాప్ట్ చేసుకున్నారా లేదా, ఆ సొంత లాంగ్వేజ్లో నేర్పితే వాళ్ళు వెంటనే దాన్ని క్యాచ్ చేస్తారనే ఉద్దేశం మలయాళం ప్రజల్లో కూడా ఎక్కువ. కాబట్టి ఎక్కడ చూసినా అక్కడ ఎక్కువ మంది నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉన్న మలయాళాన్ని ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. వేరే రాష్ట్రం నుంచి వచ్చిన హిందీ, అంటే ఈ మూడు రాష్ట్రాలకి కూడా మధ్యప్రదేశ్ నుంచి లేబర్స్ వస్తారు, ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఈ మూడు రాష్ట్రాలకి కూడా లేబర్స్ వస్తారు. ఆ లేబర్స్ వచ్చిన లేబర్స్ కూడా తప్పనిసరిగా తమిళ్ వాళ్ళు అయితే తమిళ్ నేర్చుకుంటారు, కేరళలో అయితే మలయాళం నేర్చుకుంటారు, కర్ణాటకలో అయితే కన్నడం నేర్చుకుంటారు. అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మనకి జాబ్స్ రాకపోవడానికి గల కారణం, ప్రధాన లక్ష్యం ఏంటంటే ఇంటర్నేషనల్ కంపెనీసు నెలకొల్పబడతాయి మన రాష్ట్రంలో. కర్ణాటకలో కూడా, తెలంగాణలో కూడా అదే పరిస్థితి. ఇంటర్నేషనల్ కంపెనీసు వస్తాయి. అక్కడ ఫోర్స్ ఏంటంటే ఇంగ్లీషు, హిందీ కంపల్సరీగా అందరికీ రావాలి. ఆ రెండు లాంగ్వేజెస్ వస్తేనే మీరు ఇక్కడ జాబ్ సంపాదించుకోగలరు.
తెలుగుకి అంత ప్రిఫరెన్స్ ఉండదు తెలంగాణలో కూడా. ఏదో మాట్లాడుకోవడానికి, ఈదుల్లో తిరగడానికి తెలుగు ఉపయోగపడదు తప్ప, తప్పనిసరిగా Hindi or English national language లేకపోతే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళకే జాబ్ ప్లేస్మెంట్ అనేది ఉంటుంది. ఈ మూడు రాష్ట్రాల్లో ఒక వైఖరి ఉంటే తెలంగాణలో, ఆంధ్రాలో ఈ వైఖరి ఉంటుంది. వాళ్ళు లోకల్ భాష నేర్చుకోవడం ద్వారా జాబ్ ఆపర్చునిటీస్ని ఈజీగా పొందుకుంటారు. ఆ రాష్ట్రంలో నెలకొల్పబడే ఇంటర్నేషనల్ కంపెనీ అయినా, నేషనల్ కంపెనీ అయినా, స్టేట్ కంపెనీ అయినా తప్పనిసరిగా లోకల్ లాంగ్వేజ్ పైన వాళ్ళు ఫస్ట్ నుంచే ట్రైనింగ్ ఇస్తారు. అయితే ఈ ఆంధ్ర తెలంగాణలో ప్రజలకి హిందీ లేక ఇంగ్లీష్ తప్పనిసరిగా వస్తేనే మనం మన యొక్క జీవితాన్ని ఫేస్ చేసుకోగలుగుతాం జాబ్లో. నేను చాలా ఒక 4 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్న ఇంగ్లీషు, హిందీ రాక సంబంధిత స్కిల్స్ని నేను సంపాదించుకోలేక నాకు తెలుగే రావడంతో నేను జాబ్ని ఫేస్ చేయలేకపోయాను. కానీ నాకున్న నాలెడ్జి అకౌంటింగ్లో మంచిగానే ఉంటుంది. కానీ నేను ఇంటర్వ్యూ ఇవ్వవలసిన కంపెనీస్ అన్నీ కూడా ఇంగ్లీష్, హిందీ అడుగుతాయి. కానీ నా లోకల్ భాషని నాకు కాకుండా చేసేస్తున్నారు ఈ national companies and international companies. అయితే ఇప్పుడు ఏదోలా కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం ప్రకారంగా హిందీని అడాప్ట్ చేసుకోవాలా, పూర్తిగా తెలుగు మీద డిపెండ్ అవ్వాలా అన్నది తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల ప్రజలకు అర్థం కాదు ఎప్పటికీ కూడా. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉండి వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వారు మన భాష నేర్చుకొని మన భాషకు తగ్గట్టుగా కంపెనీస్ నెలకొల్పి వాళ్ళకి ఏం కావాలో నేర్పించాలి. అలా చేయకుండా వాళ్ళ భాషను మనపై రుద్ది మమ్మల్ని అలాగా మోటివేషన్ అవ్వాలంటే మేము సరైన విధానంలో ట్రైనప్ అవ్వకుండా ఉండడం వల్ల మేము జాబులు ఏర్పాటు చేసుకోలేకపోతున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తెలుగు ప్రామాణికంగా తీసుకొని ఇంటర్వ్యూస్ జరపడానికి కంపెనీస్ కావలసిన ఆ కంపెనీకి కావాల్సిన స్కిల్స్ని తెలుగులో నేర్పమనండి. దాన్ని ఇంగ్లీష్లో, హిందీలో నేర్పించి మా బుర్రలు తిని మళ్ళీ ఉద్యోగాల కోసం ఎదురు చూసే బతుకులు మాకు అవకాశం లేదు. ఇప్పుడు చాలా వరకు ఆంధ్రప్రదేశ్లో వస్తారు, కానీ హిందీ వాళ్ళు ఇతర దేశానికి, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వారు ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు తప్ప ఆంధ్ర వాళ్ళు పనికి పనికిరానోళ్ళగా తయారవుతున్నారు. ఎక్కడైతే కంపెనీ స్టార్ట్ చేస్తున్నారో ఆ కంపెనీకి సంబంధించిన వివరాలు తెలుగులో మన లోకల్ ప్రజలకి ఆ కంపెనీ గురించిన సమాచారాన్ని అందించగలిగితే దానికి సంబంధించిన స్కిల్ని సంపాదించుకునే అవకాశం మన రాష్ట్రంలో ఉన్న అన్ఎంప్లాయిడ్ లేబర్స్కి ఉంటుంది. కాబట్టి రేపు వర్క్ ఫ్రమ్ హోమ్ ఏ విధంగా మనకి అందుతుందో, P4 survey వలన తెలుగు ప్రజలకు ఏ విధమైన న్యాయం జరుగుతుందో, లేకపోతే కంపెనీస్ వస్తాయి కానీ ఆ కంపెనీస్లో పనిచేసే వాళ్ళు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వారైతే మనమేమైపోతాం? మనకి ఎప్పుడూ కూడా ఇదే స్థితిలో ఉంటాం. తెలుగు లాంగ్వేజ్లో ప్రతి ఒక్కరికి కూడా స్కిల్ని అందించి ఇతర దేశానికి తెలుగు కావాలి, ఇతర రాష్ట్రాలకి తెలుగు కావాలి అని చెప్పే విధానంలో రాష్ట్ర ప్రభుత్వం తెలుగును ప్రమోట్ చేయడానికి ముందుకెళ్ళాలని నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను.